meesho లో జ్యువెలరీ ఎంత బాగుంటుందో స్పెషల్గా చెప్పనక్కర్లేదు కదా. మనకైతే జ్యువెలరీ చాలా బాగా నచ్చుతుంది. meesho నుంచి తీసుకున్నవి రీజనబుల్ ప్రైస్గా అలాగే మంచి క్వాలిటీతో వస్తున్నాయి కదా. రీసెంట్గా నేను తీసుకున్న earrings collection అయితే చూపిస్తాను ఈ వీడియోలో. ఇవి తీసుకున్నాను, కాంబో ఆఫర్లో వచ్చాయి. రెండు కూడా టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చాయి. ఇవైతే పెద్దగా ఉన్నాయి. ఇంకొక చిన్నవి అయితే పిల్లలకు కూడా ఈజీగా పెట్టేయచ్చు. లైట్ వెయిట్గా ఉన్నాయి. పూసలు కూడా చాలా క్వాలిటీతో ఇచ్చారు. ఇంకో సెట్ అయితే చూసేయండి. ఇవైతే బ్రైడల్స్ కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో, పెద్దగా కూడా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకో టైప్ అయితే ఇది తీసుకున్నాను. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి, అందులో లింక్స్ అన్నీ పెడతాను. అలాగే షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి, అందులో క్యూఆర్ కోడ్స్ కూడా ఉంటాయి. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని meesho యాప్లో సెర్చ్ చేసినా కానీ అక్కడ
అక్కడ లింక్స్ అయితే వచ్చేస్తాయి.
అలాగే ఇలాంటి రివ్యూస్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you for watching my video.